హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి కిచెన్ టిప్స్ అయితే చెప్తున్నానండి. మా ఇంట్లో కిచెన్లో ఇలాగా నేను రోజు సామాన్లు సర్దుతాను, కానీ ఒక్కోసారి కుదరక సర్దలేక ఇలా వదిలేసానంటే ఏ మూత ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు, బాక్స్ మీద మూత. ఇలాగ ఎప్పటికప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు, మీరు ఉదయం టైంలో ఖాళీగా ఉంటారు, ఏదో ఒక పనిలో ఉంటారు కాబట్టి మధ్యాహ్నం టైంలో కానీ సాయంత్రం టైంలో కానీ ఇలాగా చిన్న కొంచెం కొంచెంగా ఇలాగా సర్దుకుంటూ ఉండండి, నీట్గా ఉంటుంది కిచెన్. లేదంటే మనకే ఏది ఎక్కడ ఉందో కూడా అర్థం కాదు, మూతలు ఎక్కడ ఉన్నాయో కూడా అర్థం కాదు, స్పూన్లు ఎక్కడ ఉన్నాయో కూడా అర్థం కాదు, అలా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఇలాగ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది, నీట్గా కూడా ఉంటుంది ఇల్లు కూడా. మనకి ఏది ఎక్కడ ఉందో కూడా తెలుస్తుంది. చూసారా ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అంత నీట్గా ఉంటుంది. మనం ఇవి రోజు వాడతాం కాబట్టి 2 రోజులకు ఒకసారైనా నీట్గా సర్దుకుంటే బాగుంటుంది. ఈ చిన్న చిన్న గిన్నెలు ఉన్నాయి కదా, ఒక దాంట్లో ఒకటి వేసుకుందాము. అట్లా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇవి రోజు వాడేవి కాబట్టి ఇలా ఉంటాయి. మనం వాడనివైతే ఎప్పుడైనా సరే ఇంకా అలాగే ఉంటాయి. ఎప్పుడో ఒకసారి వాడే అయితే నీట్గానే ఉంచుకుంటాము. ఇవంటే రోజు వాడతాం కాబట్టి అలాగ చేస్తూ ఉంటారు. ఖాళీగా ఉన్నప్పుడు ఇలాగ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకో టిప్ అయితే చెప్తున్నాను. నేను కిచెన్లో అయితే చిన్న చిన్న పప్పు డబ్బాలు ఉన్నాయండి మాకు. ఇలాగా నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని ఇందులో ఒక దాంట్లో పోపు దినుసులు, ఒక దాంట్లో పంచదార, ఒక దాంట్లో టీ పొడి ఇవన్నీ వేస్తాను. అయితే పోపు దినుసులు నేను కలుపుకుంటున్నాను. ఒక అరకప్పు ఆవాలు, ఈ కప్పుతో 1.5 కప్పు పచ్చిశనగపప్పు వేస్తున్నాను. 1 కప్పు మినప్పప్పు వేసుకొని ఇదంతా కలిపేసుకున్నామంటే చక్కగా పోపు దినుసులు కూడా కలిసిపోతాయి, బాగుంటాయి. నేనైతే జీలకర్ర వేయటం లేదు, జీలకర్ర అయితే వేరుగా వేస్తానండి. ఇవి మొత్తం కలిపేసుకొని ఇలాగ చక్కగా ఒక పప్పు డబ్బాలో పెట్టేసుకున్నామంటే బాగుంటుంది, ఎప్పటికప్పుడు వేసుకోవచ్చు. అన్నీ కలుపుకొని అప్పటికప్పుడు కలుపుకోవాలంటే ఇసుగ్గా ఉంటుంది కదా. ఇలాగ ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు, మనం మధ్యాహ్నం టైంలో ఖాళీగా ఉన్నప్పుడు ఇలాగ ట్రై చేయండి. చిన్న చిన్న టిప్స్ బాగా ఉపయోగపడతాయి. నేను ఐస్ క్రీమ్ స్పూన్లు ఉన్నాయండి, ఇవి కూడా ఇలాగ మనకు పెద్ద అయితే పట్టవు కాబట్టి కట్ చేసి ఇందులో పెట్టేశాను. చక్కగా ఈ స్పూన్లు కూడా సెట్ అయిపోతాయి దీంట్లోకి. పంచదార కూడా వేసుకుందాము. ఇవి నేను పెద్ద డబ్బాల్లో పెడతాను, కానీ మనకి కొంచెం కొంచెం కావాలి కాబట్టి ఇలాగా చిన్న డబ్బాలో పెట్టేస్తానండి నేను. ఇలా పంచదారలో కూడా ఇలాగ పెట్టేసుకుందాము. స్పూన్ కట్ చేసి, స్పూన్లు కొనే పని లేకుండా ఇలాగ ఐస్ క్రీమ్కి వచ్చినప్పుడు ఇలాగ ట్రై చేయండి.
టీ పొడి ఉంటుందండి. ఈసారి నేను సీల్లో తీసుకున్నాను, డబ్బా తీసుకోలేదు. ఎప్పుడు తాజ్మహలే వాడతాను. ఇలాగ టీ పొడి తీసుకొచ్చాను కదా, మనం డైరెక్ట్గా టేప్ వేసిన దగ్గర తీయకుండా ఇలాగ సైడ్లు కట్ చేసుకొని ఇలా ఉంచామంటే ఈజీగా పడిపోతాయి. కొన్ని డబ్బాల్లోనేమో జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేసుకున్నాము కదా. చక్కగా చూసారా, ఏటికి అవి చక్కగా ఉన్నాయి. మూతలు పెట్టేసుకొని పైన పెట్టేసుకుందాము. నేను బెల్లం కూడా ఇలాగ దంచి ఒక డబ్బాలో పెట్టేస్తానండి. స్టీల్ డబ్బాలో కాదు, ప్లాస్టిక్ డబ్బాలోనే పెట్టేస్తాను. ఏదైనా అవసరమైనప్పుడు ఇలాగ వాడుకోవచ్చని ఎప్పటికప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఇలాగ చేస్తూ ఉంటాను. ఇలాగ చక్కగా గ్యాస్ పక్కన కబోర్డ్లో చక్కగా పెట్టేసుకోండి, నీట్గా ఉంటుంది. ఈ టిప్ మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాగ పెద్ద డబ్బాల్లో ఉంటాయండి, కానీ నేను చిన్న డబ్బాలో వేసి పెడతాను. ఈ చిన్న కప్పు ఉంది కదా, ఇది ఏదైనా డబ్బాలో పెట్టేస్తే మనకి అర్థం కాదనేసి ఇట్లా బయట పెట్టేస్తాను. ఏదైనా అవసరమైనప్పుడు ఈ చిన్న కప్పు తీసుకొని దాంట్లో తీసి చిన్న డబ్బాలో వేసేస్తాను. ఇలా ఉంటుందండి. నేను కిచెన్ ఇట్లాగా రెడీ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు మనం బిర్యానీలు దినుసులు తీసుకొస్తాం కదా, చెక్క, లవంగాలు ఇలాంటివి, మిరియాలు ఇవన్నీ తెస్తాం కదా. ఇవన్నీ ప్యాకింగ్ అలాగే ఉంచకుండా కట్ చేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టేసామంటే పోతూ ఉంటాయి. ఇలాగ చిన్న డబ్బా ఒకటి తెచ్చుకోండి. బాక్సులు బాక్సులు డబ్బా తెచ్చుకున్నామంటే చక్కగా ఇందులోకి వేసుకోవచ్చు. మనకి అన్నీ గుర్తుంటాయి, దేంట్లో ఉన్నాయా అటు ఇటు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇందులోనే ఉండిపోతాయి. మిరియాలు ఇలాగా చెక్క, లవంగా ఇలాంటివి ఉంటాయి కదా, ఇందులోకి వేసుకోవచ్చు. మనం వాడేటప్పుడు ఎప్పుడైనా సరే 2-3 సార్లు తర్వాత మళ్ళీ డబ్బా మళ్ళీ కడిగేసుకోవాలండి. నీట్గా కడిగేసుకుంటే నీట్గా ఉంటాయి. పప్పు డబ్బాలు అలాంటివి కూడా నీట్గా కడిగేసుకోవాలి ఎప్పటికప్పుడు, బాగుంటాయి. లేదా మురికి పట్టేసి ఇలా ఉంటాయండి. ఇలా అనాస పువ్వు, జాపత్రి ఇదంతా ఇలాగా వేసుకుందాము చక్కగా. దాల్చిన చెక్క ఇవి పెద్దగా ఉన్నాయి కదా, కట్ చేసుకొని వేసుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ మూత పెట్టేసుకొని ఒక చాట పెట్టేసుకున్నామంటే గుర్తుగా ఉంటుంది. ఎప్పుడైనా మనం రైస్ వండేటప్పుడు ఎప్పుడైనా సరే మనకి అన్నం అనేది మిగిలిపోతుంది కదా, మిగిలిపోకుండా ఇలాగ నిండుగా వేసుకోకుండా తల కొట్టేసి వేసుకోవాలండి రైస్. అప్పుడు అన్నం అనేది మనకి మిగిలిపోకుండా ఉంటుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ గ్లాస్ వరకు ఇలా తల కొట్టి వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం.